హలో అండి, నమస్తే, welcome to Radha collection. ఈరోజు వీడియోలో వాట్సాప్ ఆర్డర్స్ తీసుకుంటున్నామండి. ఏదైతే స్క్రీన్ పైన కనిపిస్తుందో ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Nine eight double six five six five three six five ఈ నెంబర్ ఒక్కటి మాత్రమే బుకింగ్స్కి యూజ్ చేయండి. మిగతా ఏ నెంబర్స్ మాకు బ్లాక్ అయిపోయాయి, పనిచేయట్లేదు, ఓన్లీ కాల్ సర్వీస్కే పనిచేస్తున్నాయండి. ఈరోజు డిజైన్ వచ్చి సేమ్ డిజైన్, హ్యాండ్కి సేమ్ డిజైన్ వస్తాయి. చూపిరా, ఫుల్ లెంత్ డిజైన్ వస్తుందండి. ఇలా విత్ హ్యాంగింగ్స్ వస్తాయి. మోనాలిసా ట్రాన్స్పరెంట్గా ఉంటాయి, ఇవి కలర్ పోతాయి అనే ఛాన్సే లేదు. చాలా బాగుంటాయి. ఇది ఏ శారీకైనా మ్యాచ్ అవుతుందండి. నెక్ మనకి ఈ విధంగా ఉంటుంది. So same design, hands same వస్తాయి. నెక్ మాత్రం ఒకటి ఇలా డిఫరెంట్గా పెట్టాం, ఇలా డిఫరెంట్గా. సో ఇలా నెక్ డిఫరెంట్ వచ్చిందేమో నైన్ హండ్రెడ్ అండి. మామూలు రౌండ్ షేప్ వచ్చిందేమో ఎయిట్ ఫిఫ్టీ. మీకు ఏ షేప్ కావాలంటే అది బుక్ చేసుకోండి. ఇందులో నేను కలర్స్ చూపిస్తాను, మీకు మ్యాచ్ అవుతుందనే కలర్ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ మాత్రం చేయకండి. కాల్స్ వాట్సాప్ రెండు మిక్స్ అయిపోతాయి. వాట్సాప్ ఇచ్చే వాళ్ళకి ఇంకా లేట్ అవుతుంది. ఫస్ట్ ఈ డిజైన్లో నేను కలర్స్ చూపిస్తాను. ఫస్ట్ వన్ వచ్చి maroon colour, next lavender colour, royal blue colour, hot pink colour. మీరు వాట్సాప్ మెసేజ్ చేసి అవైలబుల్ ఉంది అన్నాక మాకు మా స్టాఫ్ మీకు ఏ నెంబర్కు పేమెంట్ చేయాలో ఆ నెంబర్ ప్రొవైడ్ చేస్తారండి. షిప్పింగ్ వచ్చి సిక్స్టీ రూపీస్ ఉంటుంది. All over India shipping available ఉంటుంది. One week to ten days blouse అనేది రీచ్ అవుతుంది. టెన్ డేస్ అయినా బ్లౌజ్ రీచ్ కాకపోతే రెస్పాన్సిబిలిటీ మాది Radha Collection తీసుకొని మీకు అమౌంట్ అనేది రీఫండ్ చేస్తాము. అండ్ వస్తుందో రాదో అని ఏం టెన్షన్ లేదు. మీకు ఒకవేళ ఆన్లైన్లో చాలా చీటింగ్స్ జరుగుతున్నాయి అలానే మీరు అని అనుకుంటే మాత్రం హ్యాపీగా స్టోర్ విజిట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చి లైట్ పింక్ కలర్, చాలా బాగున్నాయండి. Dark royal blue, light lavender colour, Dark red colour, ఇది టమాటా షేడ్ ఉందండి. షేడ్స్ అనేవి మీరు యూజ్ చేసే ఫోను, ల్యాప్టాప్, టీవీ దేన్ని బట్టి షేడ్స్ అనేవి కొంచెం డిఫరెంట్ పడచ్చు, పడకపోవచ్చు. నెక్స్ట్ వచ్చి స్కై బ్లూ, హాట్ పింక్లో ఇంకా డార్క్ షేడ్ అండి. Next Rama blue colour, hot pink మూడు వేసారు, కొంచెం డిఫరెంట్ ఉన్నాయి. మీకు ఏది నచ్చితే అది బుక్ చేసుకోండి. Light lavender colour, orange colour, green colour. Neck ప్రతిదానికి ఈ విధంగా వస్తుందండి. ఈ విధంగా వచ్చిన నెక్కి నైన్ హండ్రెడ్ రూపీస్. ఎందుకంటే ఇది ఈ హ్యాంగింగ్స్కే మనకి చాలా కాస్ట్ అవుతుంది, ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది. Regular pink colour, neck round వచ్చిన వాటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. అండ్ ఎక్కువ మంది అడిగిన డిజైన్ కలర్ అండి ఇది lavender, light pink colour, leaf green colour. And next వచ్చి ప్యూర్ మిర్చి రెడ్ కలర్ అండి, చాలా బాగుంది. అండ్ మరొకసారి చెప్తున్నాను, వెబ్సైట్లో ఆల్రెడీ కొంచెం ప్రాబ్లం అయింది, అందుకే నేను వాట్సాప్ బుకింగ్స్ చేస్తున్నాను. వాట్సాప్ ద్వారా ఓకే నాకు ఓకే సపోర్ట్ చేస్తున్నారు కస్టమర్స్ అంటే ఇక్కడ నుంచి వాట్సాప్ పెట్టడానికి ట్రై చేస్తాను మేడం. లేదు మళ్ళీ మాకు రిప్లై రావట్లేదు రిప్లై రావట్లేదు అని మెసేజ్ అంటే రిప్లై అనేది చాలా వస్తాయి కదా మేడం. ఒక వంద మెసేజ్లు అనుకోండి ఈజీగా మేనేజ్ చేయొచ్చు. అలాగే వెయ్యి అంటే మాత్రం రిప్లై ఇవ్వడానికి కొంచెం లేట్ అవుతుంది కదా. సో మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి అవైలబుల్ ఉంది అన్నాక అమౌంట్ పే చేయండి. నెక్స్ట్ వచ్చి సేమ్ డిజైన్ అండి, నెక్ ఒకటే ఇలా రౌండ్, అందరికీ ఆ విధంగా నచ్చదు కాబట్టి రౌండ్ నెక్ కూడా పెట్టాము. ఇందులో మీకు నచ్చిన కలర్ కూడా బుక్ చేసుకోవచ్చు. స్క్రీన్ షాట్ చేసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయడం ద్వారా బుక్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ నేను వన్ బై వన్ చూపిస్తాను. హాట్ పింక్ కలర్, మిర్చి రెడ్ కలర్, Dark green colour, normal pink colour. And ఇంకో విషయం అండి, ఇవి మీకు ఆఫ్లైన్ స్టోర్లో కూడా అందుబాటులో ఉంటాయి. కొత్తపేట కొత్తపేట హైదరాబాద్లో ఉంటాయి, అలాగే సిద్దిపేటలో కూడా ఉంటాయి. అలాగే వెబ్సైట్ ప్రాబ్లం కాకపోతే వెబ్సైట్లో కూడా పెట్టేవాళ్ళం. ఈ వీడియో తీసే టైంకి వెబ్సైట్ ప్రాబ్లంలో ఉంది కనుక వాట్సాప్ బుకింగ్ ద్వారా బుక్ చేసుకోవచ్చండి. అలాగే ఫేక్ స్క్రీన్ షాట్ పెట్టే వాళ్ళకు లాస్ట్ వార్నింగ్ చెప్తున్నాను, ఖచ్చితంగా కంప్లైంట్ ఉంటుందండి. ఫేక్ స్క్రీన్ షాట్లు ఫోన్పేలు మాత్రం పెట్టకండి, ఎందుకంటే ఆల్రెడీ ఇద్దరు దొరికారు. అది వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ముంగట కూడా అసలు వాళ్ళకు తలెత్తుకోలేని పరిస్థితి అయింది. అందుకే చెప్తున్నాను, సీరియస్ యాక్షన్ ఉంటుంది ఫేక్ ఫోన్పే చేస్తే. సో ఒకవేళ మీరు అమౌంట్ పే చేసినాక మాది ఏంటి మా రెస్పాన్స్ కొంచెం లేట్ అయింది అంటే మీరు అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ పెడితే చాలామంది ఏంటి టెన్షన్ పడుతున్నారు, అమౌంట్ పే చేసినాక వెంటనే రిప్లై రాలేదు. Don't worry అండి, మీరు అమౌంట్ పే చేశారంటే మీ బ్లౌజ్ బుక్ అయినట్టే, అందులో సందేహం ఏమీ లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హెవీ రషెస్, హెవీ మెసేజ్లు వస్తాయి కాబట్టి. Sky blue, maroon colour, green colour, ఇది చూపించిన same lavender colour, sky blue, pink colour, mixed pink colour, dark lavender colour, royal blue, red colour, pink colour, light lavender colour, red pink mixed colour and ఇదేమంటే lavender navy blue mixed colour అండి. ఇది కూడా నన్ను చాలామంది కలర్ అడిగారు. సో ఇలా మిక్స్డ్ కలర్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు ఇందులో చూపించిన కలెక్షన్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చితే ఆ స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేయడం ద్వారా బ్లౌజ్ అనేది బుక్ చేసుకోవచ్చు. మరొకసారి చెప్తున్నాను, ట్రస్టెడ్ పేజీ. మీరు బుక్ చేసుకున్నాక టెన్ డేస్లో బ్లౌజ్ టెన్ డేస్ లోపలనే రీచ్ అవుతుందండి. ఇన్ కేస్ మీ బ్లౌజ్ రీ ఏదైనా డ్యామేజ్ అయినా, లేదు మీ మాకు పార్సల్ రిటర్న్ వచ్చినా, మీరు అందుబాటులో లేక పార్సల్ రిటర్న్ వచ్చినా మీ అమౌంట్ మీకు రిటర్న్ చేస్తాము, అందులో సందేహపడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఒక చిన్న విషయం ఏంటంటే కలర్ ఎక్స్చేంజ్ మాత్రం లేదండి. లైట్ డార్క్ వేరియేషన్ మీరు యూజ్ చేసే ఫోన్ బట్టి ఉంటుంది. నేను ఫో నేను యూజ్ చేసే ఫోన్లో కరెక్ట్ కలర్ పడుతుంది. అది ఒక చిన్న వేరియేషన్, మీకు కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనుకుంటేనే బ్లౌజ్ అనేది బుక్ చేసుకోండి. Thank you.